నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పంట నష్టపోయిన ప్రతి రైతుకు అండగా ఉంటామని భరోసా ఇచ్చిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ఈపూరు మండలంలోని కొండ్రముట్లలో దెబ్బతిన్న పంటల పరిశీలన. విద్యుత్ ఛార్జీలు పెంపుపై పోరుబాటకు సిద్ధం కావాలని పిలుపునిచ్చిన vinukonda మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. ఈ నెల 27న వైసీపీ పోరుబాట. పన్ను చెల్లింపులో మిగిలిన మున్సిపాలిటీలకు ఆదర్శంగా నిలుస్తున్న vinukonda muncipality రాష్ట్రంలోనే ఆస్తి పన్ను చెల్లింపులో మొదటి స్థానం. పంట నష్టం జరిగిన ప్రతి రైతుకు సత్వర పరిహారం అందించి అండగా నిలుస్తామని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. ఈపూరు మండలంలోని కొండ్రముట్లలో దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించారు. నష్టపోయిన రైతులతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తడిసిన, మొలకొచ్చిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. ధాన్యం అమ్మిన రైతులకు గంటల వ్యవధిలోనే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వంతో పోలిస్తే ధాన్యం కొనుగోలు ధరను గణనీయంగా పెంచడం జరిగిందన్నారు. ఆయన వెంట మక్కెన మల్లికార్జునరావు, tdp నాయకులు ఉన్నారు.
అకాల వర్షాల వలన నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఈరోజు పరామర్శించడం జరిగింది. ఈరోజు పొలాలకు వచ్చి ప్రత్యక్షంగా చూసినప్పుడు రైతులు పడేటువంటి ఆవేదన ఈరోజు ప్రభుత్వం అర్థం చేసుకుంది. అందుకోసమే తడిచిన ధాన్యాన్ని, మొక్క మొలిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులు, ఎన్డీఏ ప్రభుత్వంలో కొండంత అండగా రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే రైతు సంక్షేమ ప్రభుత్వం. అందుకోసమే ఈ రోజు తడిసిన ధాన్యాన్ని కొంటున్నాం, మొక్క మొలిసిన ధాన్యాన్ని కూడా కొంటున్నాం. మరి అకాల వర్షం వలన ధాన్యం తడిస్తే, పంట తడిస్తే మరి రైతు నష్టపోకూడదు అనేది ఈ రోజు ప్రభుత్వం యొక్క ఆలోచన. చంద్రబాబు గారు చెప్పారు 24 గంటల్లో రైతులకు డబ్బులు అందాలని. ఆ విధంగా ఈరోజు ప్రతి రైతుకు కూడా ధాన్యం కొన్న వెంటనే 24 గంటల్లో వాళ్ళకి డబ్బులు అందుతున్నాయి. గత ప్రభుత్వంలో చూసాం, వైఎస్ఆర్ పాలనలో. ఏంటంటే రైతులకు ఎప్పుడన్నా ఈ విధంగా డబ్బులు ఇచ్చారా? మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం 24 గంటలు డబ్బులు ఇస్తా ఉంది. గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది? ఈరోజు 10,50,000 కోట్ల అప్పులు వైఎస్ఆర్ పాలనలో జరిగినటువంటి అప్పుల్ని వడ్డీతో సహా ఓ పక్క అప్పులు తీరుస్తూ కూడా ఈరోజు రైతులు కొండంత అండగా నిలబడ్డది ఎన్డీఏ ప్రభుత్వం. మరి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు 24 గంటల్లో ధాన్యం కొన్న వెంటనే డబ్బులు ఇస్తా ఉంటే రైతాంగానికి ఆ రోజు ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది? రైతులకి బకాయిలు పెట్టి 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం పాటు కూడా ధాన్యానికి డబ్బులు ఇవ్వలేదు గత ప్రభుత్వంలో. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు కూడా రైతాంగానికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి డబ్బులు చెల్లించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రైతులను ఆదుకున్నందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతులకు ధాన్యం డబ్బులు ఇచ్చారు. ఎప్పుడో వైఎస్ఆర్ పాలనలో ఆగిపోయినటువంటి డబ్బుల్ని ధాన్యం కొనుగోలు ఇవ్వాల్సిన బకాయిలు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చెల్లించడం ఈరోజు రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈరోజు చూసాం, గత ప్రభుత్వం 1570 రూపాయలు కొన్నారు 75 కేజీల బస్తా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం 1740 రూపాయలు కొంటున్నాం 75 కేజీల బస్తా. అంటే సుమారుగా 200 రూపాయలు ఎక్కువ పెట్టి గత ప్రభుత్వం కంటే ఈరోజు ఒక్కొక్క 75 కేజీల బస్తాకి 200 రూపాయలు ఎక్కువ పెట్టి ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తున్నాం. ఆ విధంగా రైతులకు కొండంత అండగా ఉన్నాం. మా ప్రభుత్వం ఆలోచన ఒక్కటే, ఈరోజు రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలా, ప్రతి రైతు సంతోషంగా ఉండాలా, ప్రతి రైతు ఆర్థిక ప్రగతి రాష్ట్ర ఆర్థిక ప్రగతికి మరి దన్నుగా ఉంటుంది. ప్రతి రైతు ఆర్థికంగా ప్రగతి సాధిస్తే దేశం కూడా ఆర్థిక ప్రగతి సాధిస్తుంది. అది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క ఆలోచన. అందుకోసమే ఈరోజు అధికారులకి ఎక్కడికక్కడ మరి ప్రజల రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ధాన్యం కొనుగోలు సెంటర్స్ ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్, పంట ఇన్సూరెన్స్ అని చెప్పేసి రైతులు ముంచారు వైఎస్ఆర్ పాలనలో. కానీ ఈరోజు పంట బీమా కూడా సకాలంలో రైతులకు అందే విధంగా మేము చర్యలు చేపడుతున్నాం. పంట కాలువలు గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఎక్కడైనా పంట కాలువలు కానీ, ఎన్ఎస్పి కాలువలు కానీ, మైనర్ కాలువలు కానీ, మేజర్ కాలువలు కానీ ఎక్కడా బాగు చేయలే. సిల్ట్ పెరిగిపోయింది, కాలువలు పొలాల్లో ఉన్నటువంటి కాలువలు బూడిపోయినాయి. ఈరోజు అకాల వర్షాల వలన ఈరోజు సరిగా జరగట్లేదు, నీళ్లు బయటికి పోవట్లేదు, పంట మునిగిందంటే కారణం గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసినటువంటి రైతాంగం చేసినటువంటి మోసం, బాధ్యత రాహిత్యం, గత ప్రభుత్వం వైఫల్యం వలన ఈరోజు రైతులు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు నిధులు విడుదల చేశారు. ఎన్ఎస్పి కాలువల్లో పూడికలు తీయడానికి వాటికి నిధులు విడుదల చేశారు. అంటే కాలువలు ఎప్పుడైతే ఆపుతారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మధ్యలో కాలువలు ఆపడానికి రైతాంగం నీళ్లు కావాలని అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఇస్తా ఉన్నాం నీళ్లు. రైతులకి అవసరం తగ్గగానే కాలువలన్నీ కూడా నీళ్లు ఆపేసి ఆ మరమ్మతులన్నీ కూడా కాలువ మరమ్మతులు కానీ సిల్ట్ తీయటం అన్ని కూడా పూర్తి చేస్తాం. అలాగే పంట కాలువలు కూడా బాగు చేస్తాం. ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ నిధుల్లో కూడా పెట్టి కొన్ని పంట కాలువలు కూడా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
పంటలను పరిశీలించేదానికి మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు ఈ రోజున మరి పొలాల దగ్గరకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులు, రైతులు కూడా ఇక్కడ రావటం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చీఫ్ విప్ గారికి మనవి చేస్తా ఉన్నాం, తప్పనిసరిగా ఏదైతే ఈ క్రాప్ అయినటువంటి ప్రతి పంటకు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం వస్తుంది. అదేవిధంగా ఈ వరి కొనుగోలు కేంద్రాలను కూడా జేసీ గారితో మాట్లాడటం జరిగింది. ఆయన ఎక్కడి నుంచి క్షేత్రం నుంచి తప్పనిసరిగా త్వరలోనే ఈ రంగు మారినటువంటి ధాన్యాన్ని కానీ మొలకెత్తిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసే ప్రక్రియ చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీటి సంఘాల ఎన్నికలు కూడా ఈ ప్రభుత్వంలో చేపట్టడం జరిగింది. రాబో రోజుల్లో పంట కాలంని చీఫ్ విప్ గారి పర్యవేక్షణలో ఈ నియోజకవర్గంలో ఉన్న అన్నింటినీ బాగు చేసుకుని పంట మునిగేదానికి కూడా అవకాశం లేకుండా నీటిని సద్వినియోగం చేసుకునేదానికి కూడా ఈ డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు, డీసీలు కూడా ప్రయత్నం చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా ఒకటి, ఇది రైతు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రైతుల పట్ల చాలా అవగాహన ఉండి ఈయన నీటి విషయంలో కానీ ప్రాజెక్టుల విషయంలో ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా మా చీఫ్ విప్ గారు కూడా మరి ఈ రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఇక్కడ ప్రాజెక్టు ఏ విధంగా తేవాలి, మరి అదేవిధంగా వర్గ పురుషాలు ఏ విధంగా తేవాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒకటి మనం గతానికి ఇప్పుడు తేడాన్ని గమనించండి. గతంలో వడ్లకి కొనుగోలు ఇదే విషయంలో వడ్ల కొనుగోలుకి సంబంధించి గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక రైతులు ప్రశ్నిస్తే చెప్పు తీసుకుని కొట్టపోయి జైల్లో పెట్టించినటువంటి సంఘటనను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఈ రోజున చీఫ్ విప్ గా ఉన్నటువంటి కేబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ రైతులకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు తీసేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ వ్యత్యాసాన్ని గమనించాలని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
vinukonda పట్టణంలో పారిశుద్ధ్యంపై నిరంతరం పర్యవేక్షణ చేస్తూ పట్టణ సుందరత మెరుగుపరిచి ఇండోర్ సిటీలా తీర్చిదిద్దుతామని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. పట్టణంలోని ముఖ్య రహదారుల స్వీపింగ్ ను కమిషనర్ పరిశీలించారు. పారిశుద్ధ సెక్రటరీలకు, మేస్త్రీలకు, పారిశుద్ధ కార్మికులకు రాబోతున్న క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి, గణతంత్ర దినోత్సవ మొదలగు ప్రజా పండుగలకు పట్టణములో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేలా ప్రార్థనా స్థలాల యందు ప్రత్యేకముగా పారిశుద్ధ్యంపై శ్రద్ధ వహించాలని, పట్టణ పారిశుద్ధ్యం మరింత మెరుగ్గా ఉండేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశించారు. స్థానిక గీతాంజలి స్కూల్ నందు క్రిస్మస్ వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గీతాంజలి విద్యా సంస్థల వ్యవస్థాపకులు వై శేషగిరిరావు ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు అందించారు. చిన్నారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది జరుపుకునేటువంటి పండుగలలో క్రిస్మస్ ఎంతో ప్రాముఖ్యమైనదని, కారణ జన్ముడైన క్రీస్తు జన్మదినాన్ని క్రిస్మస్ గా జరుపుకుంటున్నామని, ఈ సందర్భంగా క్రీస్తు మార్గంలో అందరూ నడిచి ప్రతి ఒక్క విద్యార్థి తోటి విద్యార్థుల పట్ల ప్రేమతో మెలగాలని కోరారు. అనంతరం చిన్నారులు పలు క్రిస్మస్ గీతాలను ఆలపించారు. క్రిస్మస్ విశిష్టతను తెలిపే పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి చూపరులను ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో correspondent YL Kishore, principal T Krishnaveni, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్థానిక narsaraopeta రోడ్డులోని గీతన్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. విద్యార్థుల దేవదూతలు మరియు శాంతా క్లాస్ వేషధారణతో సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గీతన్స్ విద్యా సంస్థల కరెస్పాండెంట్ మాలపాటి కోటిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పండుగ యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిస్మస్ పండుగను క్రీస్తు పండుగ రోజు అని కూడా అంటారని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కష్టపడి మిమ్మల్ని వాళ్ళు తిని తినక మిమ్మల్ని చదివిస్తున్నారు. అది మీరు గుర్తుపెట్టుకొని ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా విని శ్రద్ధగా చదువుతూ మంచి అభివృద్ధిలోకి రావాలని, మంచి ఉన్నత చదువు చదవాలని, మంచి శ్రద్ధగా చదువుతూ ఉన్నత చదువులకి ఎదగాలని కోరుకుంటున్నాను. మీరు చిన్నప్పటి నుంచే శ్రద్ధగా చదివి మీ యుక్త వయసు వచ్చిన దాకా ఎడ్యుకేషన్లో ఉంటారు కాబట్టి, చదువుల్లోనే ఉంటారు కాబట్టి ఇప్పటిదాకా శ్రద్ధగా ఈ యొక్క చెప్పే మాటలు గుర్తుంచుకొని బాగా డెవలప్ కావాలని నేను ఇంతటితో నిర్ణయిస్తున్నాను.
Happy happy Christmas.
Bollapalli మండలంలో విద్యుత్ షాక్ గురై మహిళ మృతి చెందింది. వెల్లటూరు గ్రామంలో నివసిస్తున్న విజయలక్ష్మి తన గృహంలోని డ్రైనేజ్ లో పూడిక తీయడం కోసం డాబా మీద ఉన్న ఐరన్ రాడ్ తీసుకొని వస్తుండగా రాడ్ కు వైర్లు తగిలి కరెంట్ షాక్ తగిలి మృతి చెందినట్లు ఎస్ఐ బాలకృష్ణ తెలిపారు. మహిళ మృతదేహాన్ని పోస్టు మార్టం నిమిత్తం వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విద్యుత్ ఛార్జీలు పెంచిన కూటమి ప్రభుత్వంపై పోరుబాటుకు సిద్ధం కావాలని వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. ఈ మేరకు తన కార్యాలయం నుంచి ఓ ప్రకటనలో విడుదల చేశారు. కరెంట్ ఛార్జీల బాదుడిపై వినుకొండలో ఈ నెల 27న వైసీపీ పోరుబాట చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. తన భర్తను హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని బొల్లాపల్లి మండలం గండిగనుమలకు చెందిన మహిళ ఎస్పీకి ఫిర్యాదు చేసింది. నర్సరావుపేట ఎస్పీని కలిసి తన భర్త రవి నాయక్ ను హత్య చేసిన బంటూబాయిని వెంటనే అరెస్ట్ చేయాలని వేడుకున్నారు. అలాగే బంటూబాయి తరపున బంధువులు చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని బాధిత మహిళ ఎస్పీకి ఫిర్యాదు చేసింది.
పేరు అంజలిబాయి సార్. మా గండిగంల తండా, బొల్లాపల్లి మండలం సార్. మా ఆయన పేరు రవి నాయక్. వెంకటాద్రి హాస్పిటల్లో పనిచేసేవారు సార్. ఆయన డ్యూటీకి వెళ్ళి వస్తుండగా మధ్యలో బ్రిడ్జి తండా వాళ్ళు తాగిచ్చి డబ్బులు లాక్కొని చంపేశారు సార్. కాలువలో వేశారు. వాళ్ళు అరెస్ట్ చేశారు సార్ ముగ్గురిని. వాళ్ళు నలుగురు సార్ చేసింది, ముగ్గురిని అరెస్ట్ చేశారు సార్. మెయిన్ ముద్దాయి బంటుబాయి సార్, ఆమె అరెస్ట్ చేయలేదు సార్. అందుకని నేను నర్సరావుపేట ఎస్పీ దగ్గరకు వచ్చాను సార్. నా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. రామోజీ ఆయన ఏమో చంపేస్తాను ఇదని బెదిరిస్తున్నాడు సార్. అందుకని కంప్లైంట్ ఇద్దామని ఎస్పీ సార్ దగ్గరకు వచ్చాను సార్. ఆ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
palnadu జిల్లాలలో ద్వితీయ శ్రేణి గుర్తింపు ఉన్న వినుకొండ పురపాలక సంఘం ఇప్పటి వరకు రాష్ట్రంలోనే ఆస్తి పన్ను చెల్లింపులో మొదటి స్థానంలో ఉంది. మొత్తం 15,659 అసెస్మెంట్లు ఉండగా పాత కొత్తది కలిపి 6.24 కోట్లు డిమాండ్ ఉంది. ఈ నెల 20 నాటికి 449 కోట్లు అంటే 71% వసూలైంది. పిడుగురాళ్లలో 16,347 అసెస్మెంట్లు ఉంటే 6.92 కోట్లకు గాను 3.47 కోట్లు అంటే 50% వసూలు చేశారు. కొత్త నగర పంచాయతీ దాచేపల్లిలో సైతం 49% నమోదు కాగా మొదటి శ్రేణి గుర్తింపు ఉన్న నర్సరావుపేట 33, చిలకలూరిపేట 20% మాత్రమే పన్ను వసూలైంది. బొల్లాపల్లి మండలంలో ఓ జంట సాగర్ కెనాల్లో దూకడం సంచలనంగా మారింది. స్థానికుల వివరాల ప్రకారం మండలంలోని వెల్లటూరు గ్రామ సమీపంలో గల సాగర్ కెనాల్లో మంగళవారం ఓ జంట దూకారు. గమనించిన స్థానికులు వెంటనే కాలువలో దూకిన వారి కోసం రక్షించే ప్రయత్నం చేశారు. ఈ ప్రమాదంలో వ్యక్తి మృతి చెందగా మహిళను రక్షించారు. చికిత్స నిమిత్తం మహిళను ఆసుపత్రికి తరలించారు.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.